హాయ్, హలో, నమస్తే, ఆదాబ్, welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, మహారాష్ట్రలోని లోనావాలాలో మా యొక్క మరి ట్రిప్ టూర్ జరుగుతుంది. అక్కడ అన్ని లొకేషన్స్ చ బాగుంటాయి, కానీ మన తినటానికి మాత్రం సరైనటువంటి తిండి ఉండదు. మాత్రం టిఫిన్ ఉండదు, తిండి ఉండదు, మరి కూరల్లో కారం ఉండదు, ఉప్పు ఉండదు, టిఫిన్లు ఏదోలాగా ఉంటుంది. ఇదే విషయాన్ని మా డ్రైవర్ దగ్గర చెప్తే అతను మమ్మల్ని ఒక రోజుని లోనావాలా ఉన్న ఉన్నటువంటి రామకృష్ణ హోటల్, రెండు తెలుగు హోటల్ ఉన్నాయట, అందులో ఇది బాగుంటుందని ఇక్కడ తీసుకొచ్చాడనమాట. సరే కదా అని ట్రై చేద్దామని ఇక్కడికి వచ్చాం. పేరు వినగానే ప్రాణం లేచి వచ్చింది. ఇంచేతంటే మన తెలుగు పేరే కదా. ఇక్కడ నేను తెలుగు ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యి ఇక్కడ పెట్టారట. ఇదొకటి అదృష్టం అండి, మనం ఎక్కడికి వెళ్ళినా తెలుగు వాళ్ళు ఉంటారు. ఇదిగో ఇక్కడ మేము టిఫిన్ ఆర్డర్, ఊతప్పం ఆర్డర్ చేసాం. అది ఊతప్పం చూడటానికే మరి నోరూరిస్తూ పైన టమాటా ఏంటండి ఎంత బాగుంది, సరే కదా అని ఎలా ఉంటుంది కదా టేస్ట్ చేద్దామని మొదలుపెట్టాం అనమాట. నోట్లో పెట్టుకునేటప్పటికీ నా సామ్యంగా నాకంటే ఊతప్పం అంటే చాలా ఇష్టం. అందులో ఇది చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు దాకా నేను అటువంటి వెరైటీ నేను తినలేదనమాట. మరి చూడండి, మాదిగో మా బావగారు తలకి చెప్తున్నారు, మధ్యాహ్నం వెళ్ళిన చోట అక్కడ టిఫిన్ దొరుకుతుందో లేదో కదా అని, మరి ఉదయాన్నే టిఫిన్ బాగుంది కదా అని అందరం కూడా రెండేసి ప్లేట్లు డిఫరెంట్ టిఫిన్స్, అన్ని టిఫిన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ రామకృష్ణ హోటల్లో. మీరు కూడా ట్రై చేయొచ్చు. రే రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. చక్కగా మరి కడుపు నిండా ఇంకా మధ్యాహ్నం భోజనం లేకపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఒకేసారి టిఫిన్ చేసేసి కాఫీలు తాగి, మరి కాఫీ కూడా చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. మరి మీరు కూడా వెళ్ళినప్పుడు ప్రయత్నించవచ్చు. ఆ తర్వాత ఇక మా ప్రయ ప్రయాణం మొదలైంది. ఇదిగో రెండు కొండల మధ్య నుంచి దారి చూడండి, ఎంత చూడముచ్చటగా ఉంది కదా ఇది. ఇది మరి గైముఖ్ ఖిండ్ అనమాట. ఈ గైముఖ్ ఖిండ్ దాటగానే రోడ్డు రెండుగా విడిపోతుంది. చూడండి, ఇది రెండు కొండల మధ్య నుంచి వేసినటువంటి దారి ఇది. ఇక్కడ లెఫ్ట్ సైడ్కి వెళ్ళినట్లయితే విసాపూర్ కోటకి వెళ్తుందట అది. రైట్ సైడ్కి వెళ్ళినట్లయితే లోహగఢ్ కోట, అదే ఈరోజు మేము సందర్శించబోయే కోట. అదిగో దూరంగా కనపడడం చూసారా, నల్లగా కోట, అదే లోహగఢ్ కోట. మేము లోహగఢ్ ఫుడ్ ఏరియాకి, కోట ఏరియాకి చేరుకున్నాం. ఇదిగో చూడండి, మేము వెళ్ళేటప్పటికీ ఎన్నో కార్లు, మేము వెళ్ళే టైంకి అక్కడికి వెళ్ళేటప్పటికి టైము ఒంటి గంట అయింది. అక్కడ ఎదురుగా ఉన్న హోటల్లో చూస్తే ఇక్కడ నుంచి దగ్గరలో ఉన్నటువంటి మరి సందర్శించవలసినటువంటి ప్రదేశాల యొక్క బోర్డు ఒకటి పెట్టాడు. చాలా కరెక్ట్గా చాలా బాగుంది అది నిజంగా. దగ్గరలో చాలా కోటలు ఉన్నాయండి. ఇవి పశ్చిమ కనుమల్లోని సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఉందన్నమాట. లోహగఢ్ భారతదేశంలోని మహారాష్ట్రలోని అనేక కొండలపై కట్టిన కోటలలో ఒకటి. ఇది హిల్ స్టేషన్ అయినటువంటి లోనావాలకి దగ్గరగా మరియు పూణేకి యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ Lohagadh fort సముద్ర మట్టానికి మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది అడుగుల ఎత్తులో నెలకొందనమాట. ఇది విస్సాపూర్ కోటకి అనుసంధానించబడింది. ఇక్కడ దగ్గరలో మలవ్లి అనే రైల్వే స్టేషన్ ఉంది. అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత మనం ఇదిగో మరి గైముఖ్ ఖిండ్ దగ్గర రైట్ టర్న్ తీసుకుని ఇక్కడికి చేరుకుంటాం అనమాట. ఇక్కడ నుంచి సుమారు మరి వాళ్ళు మూడు వందల మెట్లు అన్నారు, కానీ నే నేను ఎక్కేటప్పటికీ నాకు ఐదు వందల మెట్లు అనిపించింది. నలభై ఐదు నిమిషాలు ఎక్కడానికి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటలకు ఓపెన్ చేసి ఉంటుంది. ఇక్కడ టికెట్ కూడా చవకగానే ఉంది, ఇరవై ఐదు రూపాయలు మాత్రమే. ఒకసారి మేము నుంచున్న చోట నుంచి <laughs> అదిగో పైకి చూస్తుంటే ఎక్కడో ఉంది, ఎక్కగలవా లేదా అనుకుంటూ అనుకుంటూ బయలుదేరాము. కానీ ఇక్కడ చూడండి, అక్కడ మొట్టమొదటి మెట్లు చాలా ప్లేస్ అది విశాలంగా ఉండి చాలా బాగున్నాయి. అక్కడ ఆ రాయి అంతా కూడా గట్టి రాయి, చూస్తుంటేనే ఇనుములాగుందనమాట. అందుగురించే ఈ లోహ అంటే మరి ఇనుము అని అర్థం కదా, గడ్డ అంటే కోట. మహారా మరాఠీ భాషలో లోహ అంటే ఐరన్, గడ్డ అంటే ఫోర్ట్. అందుగురించే దీనికి లోహగఢ్ అనేటటువంటి పేరు వచ్చింది. ఇది chatrapati sivaji పరిపాలించినటువంటి కోటల్లో ఒకటి. ఇక్కడ మరి నేను, నా ప్రక్కనే మా బావగారు, ఆయన ఆయన నేను కలిసి ఒక ఐదేళ్ల పాటు మరి పనిచేసాము, ఉపాధ్యాయులుగా ఒక చోట పనిచేసాము. ఆయన తర్వాత శ్రీకాకుళం వెళ్ళిపోయారు అనుకుంటే, అయితే మా మధ్య మరి ఈ ఫ్రెండ్షిప్ అలాగే కొనసాగుతుంది. మేము అక్కడికి వెళ్ళిన ఆయన కూడా వస్తూ ఉంటారు, ఆయన ఫ్యామిలీ కూడా వస్తూ ఉంటారు. మా బావగారు రాలేను బాబోయ్ మెట్లు ఎక్కలేకపోతున్నానని డౌట్ ఫీల్ అవుతున్నారు. రండి బావగారు, అలాగే ఉంటుంది, అత్తమానం ఎక్కం కదా రోజును, సరదాగా రండి వెళ్దామని చెప్పేసి అని ఆయన్ని లాక్కుని వెళ్ళాను. మధ్య మధ్యలో రిలాక్స్ అవుతూ పక్కనే ఉన్నటువంటి రైలింగ్స్ మీద కూర్చుని రిలాక్స్ అవుతూ మా యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాము. చాలా చాలా అంటే చాలా బాగుంది వాతావరణం. అక్కడ చెట్లు ఉన్నాయి కాబట్టి చల్లగా ఉంది. ఈ ఆ రాయి ఎలా ఉందా అని తట్టి చూస్తున్నాను అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉందండి నిజంగా, పేరుకు తగ్గట్టుగానే లోహంలాగా ఉందన్నమాట. మొత్తం అంతా నల్లని మెట్లే అంతా కూడాను. ఇక్కడ మెట్లు అవి చూసి చాలా బాగుంది, ఏమాత్రం సాహసం చేయలేమా, చేసేయచ్చు పర్లేదు అని అనుకుంటూ ఒక్కొక్కసారి పైకి చూసుకుంటూ మా యొక్క ప్రయాణాన్ని ముందుకి నడకను సాగిస్తున్నాం. దారిలో ఈ కొండ కింద రెండు ఇదిగో కనపడ్డాయి, ఏంటా అని చూద్దామని చెప్పేసి అని కొద్దిగా పైకి ఎక్కడ చూడటం జరిగింది. ఇవి రెండు కూడా వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్ అన్నమాట. ఇక్కడ మరి నీళ్లు ఎలా వచ్చినాయో కూడా నాకు అర్థం కాలేదు. మరి నీళ్లు ఊరటానికి మరి కొండ ప్రాంతం అది, వాటర్ it may be ఇక్కడ వాటర్ స్టోరేజ్ అంటే అప్పట్లో ఈ సైనికులు మరి వాళ్ళగా పనికొచ్చేలాగా లేకపోతే మరి గుర్రాలకు పనికొచ్చేలాగా మొత్తానికి ఏదైనా ఎవరికైనా ఉపయోగపడతాయి కదా. వాటర్ స్టోరేజ్ ట్యాంక్స్కి ప్రత్యేకంగా ఒక గది కింద కొండను తొలిచి రెండు గదుల కింద తీశారు. అవి కింద అడుగునున్నటువంటి రాళ్ళు కూడా కనపడుతున్నాయి. ఒక్కసారి మేము పైకి వచ్చాక కిందకి దిగి చూసాము. అయ్యే బాబోయ్, అసలా ఈ కోట చూడండి చూడండి అక్కడ ఎంత గాలి వేస్తుందో. నా షర్ట్ చూసారా ఎలా రెపరెపలాడుతుందో, ఆ చల్లని గాలి. నేను సౌండ్ తీసేసాను కాబట్టి మీకు తెలియట్లేదు, ఎంత భయమంటూ సౌండ్ ఆ గాలి మాకు అంతలా ఉంది. అజాగ్రత్తగా ఉంటే కిందకి పడిపోతాం అనమాట, విసిరేస్తుంది అనమాట. అంత గాలి అక్కడ ఉంది. ఇక్కడ నేను లోనావాలా గమనించింది, ఎక్కడ హిల్ ప్రాంతానికి వెళ్ళినా ఇది గాలి ఈ విధంగానే వీస్తుందండి. అదిగో దూరంగా మరి మేము అంతకుముందే అక్కడికి ఒక సాగర్ దగ్గరికి వెళ్ళొచ్చాము. దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో చూసాను. కింద అదిగో మా మిస్సెస్ మరియు మా చెల్లాయి. మా చెల్లాయికి పాపం కాలు నొప్పులు, ఆవిడ ఎక్కలేక ఎక్కలేక ఎక్కుతుంది. ఆవిడ కోసం మా మిస్సెస్ కూడా కలిసి వస్తున్నారు. అయితే వాళ్ళు పూర్తిగా ఎక్కలేకపోయారులేండి, కష్టంలేండి, చాలా కష్టం. యాక్చు నిజానికి చెప్పాలంటే మేము కూడా ఎక్కలేము, కానీ ధైర్యం చేసాం అనమాట. చూడండి అసలు ఆ కోట చూస్తేనే కడుపు నిండిపోతుంది అంత. మరి ఇక్కడ కోటలు చాలా ఎక్కువ అండి. ఇక్కడ ఉన్నటువంటి పెద్ద పెద్ద కొండల మీద అన్ని చోట్ల కూడా మరి కోటలు నిర్మించడం జరిగింది. మొట్టమొదట ఉన్నటువంటి మెట్ల మార్గం పైకి వెళ్ళే కొలిది చాలా నేరో అయిపోయింది. పైగా మెట్లు కూడా సరిగ్గా లేవు, అక్కడక్కడ కూడా మరి డ్యామేజ్ అయిపోయి ఉన్నాయి. మరి ఈ రోజు వీళ్ళు ఈ అప్పట్లో సైనికులు కానీ ఈ రాజులు కానీ ఎలా ఎక్కేవారు అని చెప్పేసి అని నాకు నవ్వు వచ్చింది. అవునులేండి, వాళ్ళు నడిచెక్కేవారు కాదు కదా, గుర్రాల మీదే పాప భారం అంతా కూడా గుర్రాలే భరించి ఉండేవన్నమాట. చూడండి ఎంత కష్టంగా ఉందో చూడండి మెట్లు అసలు. ఏమాత్రం మనం అజాగ్రత్తగా స్టెప్ అడిగేసినా మరి మూతిపల్లి రాలిపోతాయి, ముందు పడిపోతాం, మూతిపల్లి రాలిపోతాయి అనమాట. ఆ వెళ్ళే కొలిది అదిగో అంత కష్టంగా మార్గం ఉంది. మొత్తానికి మేము ఒక దర్వాజా దగ్గర చేరుకున్నాం. మొట్టమొదటిది గ గణేష్ దర్వాజా. ఇక్కడ నాలుగు దర్వాజాలు ఉన్నాయటండి. ఒకటిది మొదటిది గణేష్ దర్వాజా, రెండోది నారాయణ దర్వాజా, మూడోది హనుమాన్ దర్వాజా, నాలుగోది మహాదర్వాజా. మేము అంత పైకి ఎక్కి మరి ఏదో ఎవరెస్ట్ శిఖరాన్ని సాధించిన ఫీలింగ్ కలిగి హుర్రే అని ఆనందపడ్డాము. చూడండి ఆ తలుపులు అవి ఎలాగున్నాయో చూడండి అక్కడ. అంటే ఈ ఈ తలుపుల్ని ఒకవేళ ఏనుగుల చేత గుద్దిస్తే ఆ ఏనుగుల యొక్క తలకి అవి గుచ్చుకుని చనిపోతాయి కదా. అంత ప్లాన్డ్గా మరి సైనిక పరంగా ఈ కోట రక్షణ పరంగా మరి చాలా రక్షణ చర్యలు తీసుకున్నారు. ఇక్కడ నానా ఫడ్నీస్ ఆధ్వర్యంలో ఈ శివాజీ గారి యొక్క ఈ కోటను చాలా పటిష్టం చేశారట. అంతకుముందు చాలామంది పరిపాలించారనుకోండి, దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు చెప్తాను. మరి ఇక్కడ ఎక్కగానే నాకు ఫిరంగులు కనపడ్డాయి. అసలు ఆ ఫిరంగిని ఏమాత్రము కూడా మనం మూవ్ చేయలేం, అంత బరువైనటువంటి ఫిరంగి అది. మరి సైనికులు అప్పట్లో సైనికులు మరి దాన్ని ఎలాగా మరి దాన్ని కదిపేవారో నాకు అర్థం కాలేదు. ఎక్కడికక్కడ మరి కోట రక్షణ కోసం చాలా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నారు. ఇక్కడ నాకు ఈ రాయి మీద ఒక శాసనం కనపడింది. మనకు ఆ లాంగ్వేజ్ రాదు కదా, మరాఠీ లాంగ్వేజ్ అది, కానీ చాలా చక్కగా ఎంత నీట్గా రాశారో చూడండి. పేపర్ మీద పెన్నుతోటి రాసినట్టుగా చాలా వరుసగా నీట్గా రాసి ఉంది ఆ శాసనం. ఈ ఈ రక్ష కోట రక్షణ కోసం మొట్టమొదటి దర్వాజా దగ్గరే, గణేష్ దర్వాజా దగ్గరే ఎక్కగానే మరి ఇటువంటి ఏర్పాట్లు అవి ఉన్నాయి. కోట మా బావగారు కొద్దిసేపు రిలాక్స్ వెనకాల వస్తున్నారు, నేను ఆ కొండ ముందుకు వెళ్ళిపోతున్నాను. చూడండి, అసలు ఆ కొండని చూస్తుంటేనే కడుపు నిండిపోయింది నాకు. ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు ఎక్కుతుంటే ఎక్కడానికి కష్టంగానే ఉంది, కానీ మనం సాధించాము, అలాగే ఒక కొత్త ప్రదేశాన్ని చూడగలిగాము అనేటటువంటి ఆనందంలో ఆ కష్టం అంతా కూడా మర్చిపోతూ ముందుకు సాగాము. ఇదిగో తర్వాత నారాయణ దర్వాజాకి చేరుకున్నాం. ఇది రెండో దర్వాజా, నారాయణ దర్వాజా. అగో ఇక్కడి నుంచి మా రోడ్డు, I mean మెట్లు ఇంకా కష్టంగా నేరోగాను డ్యామేజ్ అయిపోయినాయి. ఇక్కడ నాకు ఒకటి డౌట్ వచ్చింది, ఏంటి ఇన్ని దర్వాజాలు ఎందుకు కట్టారు అని ఆలోచిస్తే నా దానికి నాకు దొరికిన సమాధానం ఏంటంటే, శత్రువులు గనక అటాక్ చేస్తే కనుక వాళ్ళు ఒక్కొక్క దర్వాజాని డిస్మాంటిల్ చేయడానికి టైం తీసుకుంటుంది. ఈలాగా వారి మీద పైనుంచి అటాక్ చేయొచ్చు, లేదా మరీ కష్టమైతే ఇంకా తప్పించుకోవచ్చు. అందుకోసమే ఇంత పటిష్టమైనటువంటి, అసలే ఈ కోట లోహగఢ్ పేరు, దానికి తగినట్టుగానే మరి చక్కనిటువంటి ఏర్పాట్లు చేస్తారు. ఇదిగో మరి హనుమాన్ దర్వాజా, మూడో దర్వాజాకి నేను బాబాగారు చేరుకుని ఎంతో ఆనందపడ్డాం. అంచేతంటే నిజంగా మరి అన్ని మెట్లు ఎక్కడం చాలా కష్టమే, నా వయసుకి కష్టమే ఇది, పిల్లలైతే ఎక్కేస్తారనుకోండి, కానీ మేము సాహసం చేసాము. ఆ సాహసం చేసిన ఆనందంలో మరి ఒక్కొక్క గోళ్ళు రీచ్ అవుతుంటే మాలో యొక్క ఆనందం తట్టుకోలేకపోయానమాట. అందుగురించే హుర్రే అంటూ హ్యాపీ ఫీల్ అయ్యాం. అక్కడి నుంచి ప్రక్కన మరి బురుజులు ఉంటాయి కదా, దాంట్లోంచి ఒకసారి కిందకు చూస్తే చూడండి, మేము ఎక్కి వచ్చినటువంటి దారి అది. ఆ కోట యొక్క నిర్మాణం శైలి చూడండి ఒకసారి.
చూడముచ్చటగా అసలు మాటలు రావట్లేదన్నమాట. అంత అద్భుతమైనటువంటి నిర్మాణ శైలితోటి ఈ కోట నిర్మించబడి ఉంది. అదిగో చూడండి, ఎన్ని మలుపులతోటో ఎంత పకడ్బందీగా మరి ఈ కోటను నిర్మించారు. లోహగఢ్ పేరుకు తగిన విధంగానే ఈ లోహగఢ్ కోట మరి ఉంది. అది ఈ లోహగఢ్ దిగువన అంటే ఈ కొండ దిగువన ఉన్నటువంటి గ్రామం లోహగడ్వాడి గ్రామం. అది మా పైన ఎవరో మిత్రులు మమ్మల్ని చూసి సరదాగా విష్ చేస్తుంటే మేము కూడా విష్ చేస్తాం అనమాట. మేము అంత దూరం ఎక్కాలన్నమాట. అదిగో అక్కడికి ఇంకా చాలా దూరం ఉంది, ఎలాగరా బాబు అని అనుకుంటున్నాం. కానీ ఎక్కేద్దాం బాబు గారు, అసలు ఆలోచించే ప్రసక్తి లేదు, నెమ్మది నెమ్మదిగా ఎలాగైనా సరే ఎక్కేద్దాం అని చెప్పి మేమిద్దరం కూడా డిసైడ్ అయ్యాం. ఇది చూడండి, ఈ బురుజుల్లోంచి శత్రువులు కనుక వస్తుంటే పైనుంచి మరి కాగే కాగే నూనె వేయటం కానీ, మరి ఈ బాణాల తోటి వాళ్ళని అటాక్ చేయటం కానీ, ఈటెలు విసరటం కానీ, ఇటువంటివన్నీ చేయటం కోసమే మరి వారు ఆ రోజుల్లో అంత చక్కని పకడ్బందీగా ఈ కోటని నిర్మించారు కదా. ఇక ఇదిగో ఇక్కడి నుంచి కిందకి మార్గం ఏదో కనపడితే నేను అటువైపు వెళ్ళటానికి మా ప్రయత్నించాను. మా బావగారు మాత్రం రాకుండా పైన ఉండిపోయారు అనుకోండి. ఇక్కడ అనేక కోట అనేటప్పటికీ మనందరికీ తెలుసు, అనేక రహస్య మార్గాలు ఉంటూ ఉంటాయి. ఇక్కడ బయటకు వచ్చేటప్పుడు, అక్కడి నుంచి కింద నుంచి బయటకు వచ్చేటప్పటికి చాలా విశాలమైనటువంటి ప్రదేశం కనపడింది. అలాగే మరి ఇక్కడ శత్రువులను అటాక్ చేయడానికి కావాల్సినటువంటి బురుజులు, ఇదిగో చిన్న చిన్న కన్నాలు, పెద్దవనుకోండి వాళ్ళ మీద అటాక్ చేసే అవకాశం ఉండదు కింద నుంచి, అందుగురించి చిన్నవి కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. దాంట్లోంచి బైనాక్యులర్స్ పెట్టి చూసేవారు అనుకుంటా బహుశా నేను అనుకోవటం. మరి అంత పటిష్టమైనటువంటి కోట ఇది. ఇక్కడ సైనికులు కోట రక్షణ కోసం ఎక్కువ మంది సైనికులు ఇక్కడ స్టాండ్ బై ఉండేలాగా ఏర్పాటు చేశారు. చూసారు ఎంత ప్లాట్ఫామ్ ఉంది ఇక్కడ. అది మరి అది నాటి రాజనీతి చతురత, కోట యొక్క రక్షణకు తీసుకునే చర్యలు ఎంత పటిష్టమైనటువంటి చర్యలు మరి దీన్ని బట్టి మనం అర్థమవుతుంది. ఒక చాలా విషయాలు ఉండే ప్రాంతం, కోట గోడకు ఆనుకుని ఇక్కడ ఇంకా కోట ఇంకా చాలా ఉంది. మేము బహుశా మూడు వంతులు ఎక్కువ ఉంటాం, ఇంకో వంతు ఉంది. ఎక్కడికక్కడ ఏ దర్వాజాకి ఆ దర్వాజా దగ్గర సైనికులు శత్రువులను అటాక్ చేసే విధంగా ప్లాన్ చేసి పటిష్టమైనటువంటి రక్షణ వ్యవస్థని ఈ లోహగఢ్ కోటకి ఏర్పాటు చేయడం జరిగింది. That is Shivaji Maharaj కదా అని చెప్పేసి అని అనిపించింది. అంతకుముందు చాలామంది పరిపాలించారు. అయితే శివాజీ గారు పదహారు వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో ఈ కోటని ఆక్రమించుకున్నాక మరి మరింత పటిష్టపరిచారట ఈ కోటని. మరి ఇది ఇక్కడ ఏదో నాకు కిందకి వెళ్ళే మార్గం కనబడింది, చూద్దామని ప్రయత్నించాను, కానీ మరలా భయం వేసి వెనక్కి వచ్చేసాను. ఇది మిత్రులారా ప్రస్తుతం ఈ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో ఇంకా చాలా ఉంది చూడవలసింది. కోట పైభాగం దాకా మేము వెళ్ళడం జరిగింది. ఆ వివరాలు మీకు మరి పార్ట్ టూలో మీకు అందిస్తాను. ప్రస్తుతానికి ఇదే మిత్రులారా. మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement channel subscribe చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.